Hi, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan Janam Mata. ప్రస్తుతం నేను అనకాపల్లి జిల్లాలోని పెందుర్తి నియోజకవర్గంలో ఉన్నాను. 2019 ఎన్నికల్లో పెందుర్తి నియోజకవర్గం నుంచి Ysrcp తరపున అన్నంరెడ్డి అదీప్రాజ్, తెలుగుదేశం పార్టీ తరపున బండారు సత్యనారాయణమూర్తి, Janasena పార్టీ తరపున చింతలపూడి వెంకట్రామయ్య పోటీ చేయగా Ysrcp కి 99,000 ఓట్లు, తెలుగుదేశం పార్టీకి 70,000 ఓట్లు, Janasena పార్టీకి 19,000 ఓట్లు ఇక్కడి నుంచి లభించాయి. దీంతో సుమారు 29,000 ఓట్ల మెజారిటీతో వైసీపీ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. మరి రాబోయే 2024 ఎన్నికల్లో పెందుర్తిలో ఏ పార్టీ జెండా ఎగరబోతుంది, ఇక్కడి నుంచి ఎవరిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
Chandrababu నాయుడు వచ్చాడంటే రైతు బజార్ వచ్చిందా? ఇలాగే Jagan వచ్చాడంటే సచివాలయం వచ్చిందా? కొత్తవాడు వస్తే కొత్తవాడు వస్తాడు.
మాకు Chandrababu నాయుడు వస్తే బాగుంటుంది, ఎవడు వచ్చినా పోయి వేస్టే. అన్నీ డెవలప్మెంట్ చేస్తాడు.
ఎందుకు?
ఏ ఈడు వచ్చి ఏం డెవలప్మెంట్ చేయనాడు బొక్క, ఏ చూపెట్టమని ఒక డెవలప్మెంట్ చేయనాడు అని.
అందరూ ఎదవలే ఎదవలే, ఈయన కొంచెం మంచి ఎదవ అంతే.
తినడంలో కొద్ది డిఫరెన్స్ ఉంటుంది. ఒకరు ఏంటంటే 70% తింటే ఒకరు 50% తింటారు, ఇంకో మంచోడు అయితే 30% తింటారు. తింటాం మట్టు కామన్.
బాబాయ్, ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు రాబోయే ఎన్నికల్లో?
నా ఒపీనియన్ అయితే Jagan అయితే బాగుంటుందండి.
Jagan గారు ఎందుకండి?
ఎందుకంటే ముసలి పెన్షన్లు, వితంతులు, వికలాంగులు, కొన్ని మన కోసం కదా వాళ్ళనే బాగుపడుతున్నారని. అది మాకంటే మరి అదే ఆటోలు డబ్బులు వేస్తారని కాదు, కాకపోతే అలాంటి వాళ్ళందరికీ బాగుంది.
అందరికీ బాగుంది అంటారు.
బాగుంది.
వస్తాను ఎలా ఉంటుంది ఈసారి పెందుర్తిలో ఎలా ఉంటుంది?
ముసలి వాళ్ళందరికీ ఇంటికి వెళ్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారండి, ఎవరు నచ్చినట్టు వాళ్ళు చెప్తారు. మాకు తెలిసిన
పెందుర్తి డెవలప్మెంట్ ఎలా ఉంది అనుకుంటున్నారు?
డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ ఏముందండి, ఇప్పుడు రోడ్లు అన్నారు, రోడ్లు బాగా కనబడుతున్నాయి కదా. మరి పెన్షన్లు వస్తున్నాయి, వితంతు పెన్షన్ ఇవి వస్తున్నాయి, ఆటో వాళ్ళు డబ్బులు వస్తున్నాయి, 18 45 సంవత్సరాలు 18 వేలు వస్తున్నాయి. ఇది అందరూ తింటున్నారు, తిని కూడా తిడతాండ్రు, తిని తిడతాండ్రు.
తిని తిడుతున్నారంటారా?
మరి అది ఎంతవరకు ఇది ఆలోచించండి. అదే.
మాకు Chandrababu నాయుడు వస్తే బాగుంటుంది, ఎవడు వచ్చినా పోయి వేస్టే.
Chandrababu గారు ఎందుకు బాబాయ్, ఎందుకు?
అన్నీ డెవలప్మెంట్ చేస్తాడు. ఏ ఈడు వచ్చి ఏం డెవలప్మెంట్ చేయనాడు బొక్క, ఏ చూపెట్టమని ఒక డెవలప్మెంట్ చేయనాడు అని.
డెవలప్మెంట్ ఏం లేదంటారా పెందుర్తిలో?
డెవలప్మెంట్ ఏం లేదు, కష్టపడినాడు సుఖం లేదు.
అన్నీ బాగున్నాయి. ఏడో ఈ పెన్షన్లు ఇచ్చిస్తే నీకు నిన్ను సోమబోధన పెంచిస్తే అది బాగుంటుందా? కష్టపడినాడు పని ఇస్తే బాగుంటుంది, రూపాయి వస్తుంది. నువ్వు రూపాయి తింటే మాకు రూపాయి వస్తుంది. దున్నపోతున మేపేసి నేను బట్టను నొక్కేస్తాను, సొల్ల నొక్కేస్తాను, అది బాగోదు. కష్టపడి ఓడో కూలోడు పని ఉంటే కదా బాగుంటుంది. ఇవన్నీ వేస్ట్. ఎవడోడో చెప్తాడు, వాడికి ఆడికి నచ్చింది ఆడు చెప్తాడు, నాకు నచ్చింది నేను చెప్తాను, అవి అంతేగాని ఇవన్నీ సొల్లు.
మరి ఈసారి పెందుర్తిలో ఎలా ఉండబోతుంది? ఎవరు
పెందుర్తులు అంటే ఈ పెదిపురం రాడండి, కష్టం.
ఎలక్షన్ టైంలో పథకాలు గురించి చెప్పారు, ఆ పథకాలు అమలు చేశారు కదా. కొందరు అది చేసేవారు కాదు. పథకాలు ఎందుకు, ప్రజలకు ఏదైనా అభివృద్ధి చేయొచ్చు కదా అంటున్నారు. ఒకప్పుడు అభివృద్ధి ఉండేది కాదు, పథకాలు ఉండేవి కాదు. ఈయన కనీసం పథకాలైనా ఇస్తున్నారు కదా. ఇది వరకు 100 రూపాయలు మన దగ్గర తింటే ఆ 100 ఆడు తినేసేవాడు. ఈ పోనీ ఈసారి తింటుండే అనుకుందాం, పోనీ అందులో 10 రూపాయలు మనం పెడుతుండే కదా. ఒకప్పుడు ఆ లెక్క ఉండేది కాదు, బొక్క ఉండేది కాదు. ఒకటైతే జగన్కే, జగనే బెటరు.
ఉన్నంతలో జగనే బెటర్ అంటారు.
ఎదవల్ల ఉత్తమ ఏదో అనుకోవడం ఇంకేముంది,
ఎందుకులేండి కానీ అంత పెద్ద పెద్ద మాటలు. మరి Chandrababu Pawan kalyan కలిశారు ఇప్పుడు, ఆ ఎఫెక్ట్ ఏమన్నా ఉంటుంది అనుకుంటున్నారా?
ఎఫెక్ట్ ఏమి ఉండదు, దానివల్ల జగన్కే ప్లస్.
Jagan ప్లస్ ఎందుకు అలా?
ఇప్పుడు Janasena కార్యకర్తలు చాలామంది ఏంటంటే Pawan kalyan నమ్ముకొని ఇండిపెండెంట్గా నించుందామని వాళ్ళు ఎంతో కష్టపడ్డారు కూడా. ఇప్పుడు తెలుగుదేశంలో రావడం వల్ల ఈ తెలుగుదేశం డామినేషన్ ఎక్కువైపోద్ది, దానివల్ల చీలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. వైసీపీలోకి వచ్చేసారు కూడా, వచ్చేసారు ఇంకా కూడా వచ్చేస్తారు కూడా.
ప్లస్ పాయింట్ అంటారు Jagan గారు.
ప్లస్ పాయింట్. ఇంకా Pawan kalyan అయితే ఇంకేం ఉండదు, అనుకోవడం తప్ప ఏముండదు.
పెందుర్తిలో Janasena ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు అసలు? Janasena ప్రభావం.
Janasena ప్రభావం ఏముండదండి. ఆ కుర్రోళ్ళు ఏదో దాడుతున్నారు కానీ ఆ టైంకి వాళ్ళు కూడా Jagan వైపే వెళ్ళిపోతారు, అది పక్కా. వాళ్ళే చెప్తారు కూడా, ఏముండదు, ఏదో వాళ్ళు బిర్యానీ పొట్లాల కోసం తప్ప ఏముండదు.
అంతే అంటారా? ఈసారి ఎఫెక్ట్ ఎలా ఉండబోతుంది ఇక్కడ పెందుర్తిలో?
ఇక్కడ ఈసారి Tdp అంటున్నారు, చూడాలి, ఛాన్స్ ఉంది అంటున్నారు.
Tdp గెలిచే ఛాన్స్ ఉందంటారు. ఎందుకు అనుకుంటున్నారు మీరు అలా? అంటే మీరు వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారు, మళ్ళీ Tdp గెలుస్తుందని ఎలా చెప్పగలుగుతున్నారు?
నేను పంతులు కాదు కదా, నేను జ్యోతిష్యం ఏంటి చెప్తున్నాను. Jagan అంటే అందరూ Tdp అని చెప్తున్నారు.
ఎక్కువ మంది Tdp అని చెప్తున్నారు.
అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలకి ఎక్కువ ఛాన్స్ ఇవ్వరు కదా, కొత్త వాళ్ళకి చూస్తుంటారు.
ఎప్పుడు మీ పెందుర్తి అంతేనా? ఎప్పుడు ఒకసారి గెలిచిన ఎమ్మెల్యే మళ్ళీ గెలిపించారంట ఇక్కడ, నిజమేనా?
అది నిజమే.
ఈసారి అయితే Chandrababu నాయుడు అయితే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎందుకు సార్, ఎందుకు Chandrababu గారు?
అంటే కొంచెం విజను ఆయన దగ్గర ఉంది కాబట్టి కొద్దిగా ఆయన డెవలప్ చేస్తారేమో అని నా అభిప్రాయం అంతే. విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి కొద్దిగా డెవలప్మెంట్ బాగుంటుందేమో అని నా అభిప్రాయం.
ప్రస్తుతం డెవలప్మెంట్ లేదనుకుంటున్నారా, ఉందనుకుంటున్నారా?
డెవలప్మెంట్ అయితే విలేజ్ పరంగా అంటే సిటీ వైపు అయితే కాకుండా విలేజ్ వైపు కొద్దిగా పర్వాలేదు. ఎలాగంటే ఈ ఏదో ఈ చిన్న చిన్న పథకాల వల్ల అది కొంత సోమరిపోతు అయిపోతున్నారు, కొంత మెరుగు అనిపిస్తుంది.
అదే.
ఇక్కడ రెండు రకాల ప్రాబ్లమ్స్ వచ్చి పడిపోయాయి. ఒకటి సోమరిపోతులు అయిపోతారు, కొన్ని అంటే కొన్ని సెక్షన్లు అయితే అలా చూపిస్తుంది ఇంటూ, కొన్ని అయితే కొద్దిగా పర్వాలేదండి. అంటే ముసలి వాళ్ళు ఎటు పనికి వెళ్ళలేరు కాబట్టి వాళ్ళ విషయంలో మనం ఏం అనలేము. వీళ్ళు పనికి వెళ్ళేవాడికి మళ్ళీ డబ్బులు వస్తుంటే అటు చిన్న సోమరిపోతే అయిపోతారని రెండో పాయింట్లో బ్రేక్ అవుతుంది. అది
పెందుర్తి నియోజకవర్గంలో ఈసారి ఎలా ఉండబోతుంది? ఏ జెండా ఎగిరే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుంది?
పెందుర్తి నియోజకవర్గంలో అయితే అంటే పంచకర్ల రమేష్ బాబుకి ఇచ్చినట్లయితే కొంచెం బాగుంటుందని.
Janasena కి.
Janasena పంచకర్ల రమేష్ బాబు అయితే రెండు వర్గాలు పనిచేస్తాయి కాబట్టి ఆయన వస్తాడు. ఇంకా నాకు తెలిసినంత వరకు ఆయన బెటర్ అనుకుంటున్నాను.
అది బెటర్ అనిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు ఎలా డెవలప్మెంట్ విషయంలో కానీ, లేదా ప్రజలకు అందుబాటులో ఉండే విషయంలో కానీ ఆయన పనితీరు ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే స్టార్టింగ్లో కొద్దిగా బాగానే ఉండేవారు కానీ అలా ఎండకు రాబోసరికి ఆయన కొంచెం
గ్రాఫ్.
అక్కడ నుంచి కొంచెం కిందకి వెళ్ళిపోయింది. అక్కడ నుంచి అలా పైకి వెళ్ళా బాగుండేది కానీ కొంచెం కిందకు వచ్చేసింది ఆయన.
ఎందుకంటే పిల్లల చదువు విషయంలో కానీ, ఒక హాస్పిటల్ హెల్త్ గురించి కానీ అతను తీసుకున్న కేర్ బాగుంది. అందువల్ల ఏ ఆఫీస్కి వెళ్ళినా పనులు కూడా విపరీతంగా అవుతున్నాయి.
అవుతున్నాయి.
ఏ ఓడికి లంచాలు ఇచ్చి నాయకుల కాడికి వెళ్ళవలసిన పని అయితే లేదు. అలాగే ముసలి పెన్షన్లకి అయితే ఇబ్బంది పడవలసిన అవసరం లేదు, డోర్ కొట్టి ఇస్తుండ్రు. రైస్ వ్యాన్లను అవి కూడా ఇంటి ముందరకు వచ్చి రైస్ ఇస్తుండ. మనకి ఏ నైన్లు కాయకుండా శుభ్రంగా హ్యాపీగా ఉంది. అభివృద్ధి అన్నారా, ఎవరొచ్చి అభివృద్ధి చేసింది ఏం లేదు. Chandrababu నాయుడు వచ్చి సింగపూర్ చేస్తున్నాడు, సింగపూర్ చేసాడేంటి? వైజాగ్ డెవలప్మెంట్ చూపించమనండి, ఎక్కడ ఉందో.
నా ఉద్దేశం అయితే Pawan kalyan గారు వస్తే బాగుంటుంది.
Pawan kalyan గారు.
Pawan kalyan గారు అయితే ప్రస్తుత రాజకీయాల్లోకి కరెక్ట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే అండి, ప్రజలకు బాగా ఉచిత పథకాలు కానీ అన్నీ అలవాటు చేసి జనాలకి అభివృద్ధి అన్నది లేకుండా జరిగిపోయింది. జనం కూడా చాలా మారాలండి. ఈ ఫ్రీ పథకాలకి అలవాటు పడిపోయిన వాళ్ళందరూ మారాలి. ముఖ్యంగా యువత ఎంత మోటివేట్ చేస్తున్నా ఇంట్లో మాత్రం ఇంకా ఏదో ప్రాంతాలుగా, పార్టీలుగా, కులాలుగా ఇంకా అలా జరుగుతూనే ఉంది.
అవును.
ఆ మార్పు అయితే కంపల్సరీగా రావాలి. ఆ మార్పు కోసమే Pawan kalyan గారు కృషి చేస్తున్నారు. Pawan kalyan గారు వస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
Pawan kalyan గారు Tdp కి సపోర్ట్ చేయడాన్ని ఎలా చూస్తారు? అది కరెక్ట్ అని అంటారా కాదంటారా?
ప్రస్తుత రాష్ట్ర పరిస్థితులు బట్టి తప్పదండి. Pawan kalyan గారు ఒంటరిగా చేసినా ఇదివరకు చేశారు, కానీ ఆయన స్వలాభం కోసం చేసుంటే ఈరోజు వేరేలా ఉంది. ఆయన ఎప్పుడో ఏదో ఒక మంచి పదవిలోకి వెళ్ళిపోదురు. కానీ Pawan kalyan గారు అలా ఆలోచించలేదు. ఎప్పుడు కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నారు. Tdp కూడా Pawan kalyan గారి బలం చూసే వాళ్ళతో పొత్తు పెట్టుకుంది. వాళ్ళ అవనమండి వీళ్ళ అవనండి ఇద్దరు కలిసింది దానికోసమే. మన రాష్ట్ర రాజకీయాలు బాగుండాలని ఆ ప్రయత్నంలోనే వీళ్ళిద్దరు కలిశారనమాట. దానికైతే మేము సమర్థిస్తున్నాం.
ఎందుకంటే అన్నీ బాగానే చూస్తున్నారు కదా. ఎందుకంటే ఇంతకుముందు వచ్చినోడు ఏం చేసి లేదు, ఇప్పుడు ఏమీ అన్యాయం చేసి లేదు జనాలకి, చేస్తున్నారు కదా. మరి ఇంతకుముందు వచ్చిన వాళ్ళు కూడా ఇంత అభివృద్ధి చేయాలి కదా, ఇన్ని డబ్బులు పథకాలు ఇవన్నీ నడిపించాలి కదా.
అంటే కేవలం పథకాలే ఉన్నాయి, అభివృద్ధి గాలికి వదిలేశారని కొంతమంది అంటుంటారు.
ఏ అభివృద్ధి ఏం లేదు. ఈ రోడ్డు అయితే మేము బండి వేయడానికి భయపడేవారు ఇంతకుముందు కాలంలో, దారుణంగా ఉండేది పినగాడి వరకు. రోడ్డు బాగోలేక బళ్ళు కూడా వేయడం మానేశారు అప్పుడు. మరి బండి బాగానే ఉంది కదా, రోడ్డు బాగుంది కదా.
డెవలప్మెంట్ బాగానే అయిందంటారా పెందుర్తి?
వైసీపీ హయాంలో?
మాకైతే సరిపోయింది అలాగా. ఎందుకంటే కోటేశ్వరులు అయిపోకలేదు, బతకడానికి బాగుంటే సరిపోద్ది కదా, తిరగడానికి ఉంటే సరిపోద్ది కదా.
అవునండి. అవును.
చాలామంది ఆటోలు డబ్బులు ఇస్తారు, ఆటోలు డబ్బులు ఇస్తారు, ఆటోలు మాట్లాడుతున్నారు, ఆటోలకి ఇవ్వట్లేదు డబ్బులు ఆయన. మరి తెలిసి మాట్లాడుతున్నారు జనాలు అందరూ, ఇంత చదువుకున్న వాళ్ళు, ఎడ్యుకేషన్ పర్పస్లే, ఆటోలకి ఇవ్వట్లేదు. ఆయన ఇటు పాదయాత్రకు వచ్చేటప్పుడు మేము చెప్పాం, సార్ ఇన్సూరెన్స్ డబ్బులు ఇంతకుముందు 2000 3000 ఉండేది, 8000 పెంచుతారు, ట్యాక్సీలు 150 200 ఉండేది, ఈవేళ 500 కట్టుకుంటున్నాం అంటే ఆ ట్యాక్సీకి ఇన్సూరెన్స్కి మాత్రం ఆయన డబ్బులు పే చేస్తాను. ఆయన మాకు ఇవ్వకుండా అవి క్యాన్సిల్ చేసుకున్నా సరిపోయేది. అప్పుడు జనాలకు తెలియపోను, అయ్యో ఆటో డబ్బులు ఇస్తాను చెడిపోయి లేకపోను.
<laughs> ఓకే.
ట్యాక్స్ లేకుండా చేస్తారు కదా, అలాగే ఇన్సూరెన్స్ కూడా లేకుండా చేసిస్తే అంటే ఆయన కట్టేసుకుంటే సరిపోయేది.
అంటే కొన్ని వర్గాలకే ఇస్తున్నారు, కొన్ని వర్గాలకి ఇవ్వట్లేదు అనేది అది కొంతమంది అంటున్నారు కదా, మీరే చెప్తున్నారు ఆటో వాళ్ళు.
ఏం లేదు. ఆ విషయానికైతే Tdp టైంలో నాకు రైతు భరోసా పడలేదు. నేను చాలాసార్లు మండల ఆఫీస్ దగ్గరికి అక్కడికి ఇక్కడికి వెళ్ళాం. ఆ Tdp కమిటీ సంతకం పెడితే కానీ అవ్వదనేవారు, జన్మభూమి కమిటీ.
జన్మభూమి కమిటీ. మళ్ళీ జగనే. ఎందుకు బాబాయ్?
వాళ్ళు చేసే పనులు మంచివి. మంచి
మంచి పనులు చేస్తున్నారు. ఏ మంచి పనులు చేస్తున్నారు బాయ్? ఏ నచ్చినాయి మీకు?
ఏది మీద మరి రోడ్లు చేసినాడు, కుర్రోళ్ళకి పెడతాడు, బడి కుర్రోళ్ళకి డబ్బులు వేస్తాడు, అన్నీ వేస్తాడు.
అన్నీ చేస్తున్నారు.
Chandrababu 14 సంవత్సరాలు ఏ రోడ్డు చేసినాడు, ఏం చేసినాడు? కొట్టుకెళ్ళిపోండు కట్టలు.
ఏం చేయలేదు Chandrababu.
Chandrababu నాయుడు అయితే బాగుంటుందండి.
Chandrababu గారు ఎందుకు సార్?
అంటే ఊతిలో మంచి అనుభవం ఉన్నాడు, ప్రజాసేవ చేసే ఉన్నాడు. అందుకు మాటలు దాన్ని అనుగుణంగా చేయగల శక్తి సామర్థ్యం అతనికి ఉన్నది కాబట్టి అనుకుంటున్నాం.
Chandrababu కి. ఇప్పుడు ప్రస్తుతం మరి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అభివృద్ధి కానీ లేకపోతే ఈ సంక్షేమ పథకాలు అవి గట్టిగా ఇస్తున్నట్టున్నారు.
అవి ఎందుకు పనికిరాని డబ్బు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్న ప్లాన్ అది అంతే.
అంతే అంటారు.
అంతే సార్.
అభివృద్ధి ఏం లేదంటారు ఈసారి?
అభివృద్ధి ఏం లేదండి.
అభివృద్ధి ఇంకా చాలా ఇప్పుడు విశాఖపట్నం రాజధానిగా కూడా ప్రకటించారు.
అట్ట అని చేయలేదు కదా, చేసినప్పుడు చూద్దాం
ఈసారి అయితే మాత్రం Chandrababu గెలవాలనుకుంటున్నారా?
అనుకుంటున్నాం.
ఈసారి పెందుర్తిలో ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఎక్కువ కనిపిస్తుందండి?
ఎందుకంటే టికెట్లు ఇస్తే అప్పుడు దాన్ని బట్టి అనుభవం.
అంటే గాలి ఏ పార్టీకి వేవ్ బాగుందనేది. అంటే ఇప్పుడు Janasena కూడా కలిసిందే, Janasena ఈ Tdp ఏమన్నా ప్రభావం చూపిస్తాయా లేదా?
జనసేనకి ఇస్తే గెలుస్తుంది అనేసి అనుకుంటాను.
జనసేనకి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారా పెందుర్తిలో?
ఇప్పుడు వరకు ప్రవేశం పథకాల ప్రకారం మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయితే అయ్యే కొనసాగితే ఇంకా బాగానే ఉంటుందండి. మళ్ళీ తర్వాత Jagan గారు వస్తే బాగానే ఉంటుంది.
Jagan గారే మళ్ళీ రావాలనుకుంటున్నారు.
తర్వాత ఎవరు వచ్చినా మళ్ళీ ఇవన్నీ చేయాలంటే రాష్ట్రంలో బడ్జెట్ లేదు, ఇది లేదు, ఇది లేదు అంటే మళ్ళీ ఆలయం అప్పటికే కదా వెళ్ళాలి. ఇప్పుడు ఏదో సాగుతుంది కాబట్టి ఇప్పుడు వరకు పేదలంతా చాలామందికి జనం ఇల్లు ఇచ్చి ఉన్నారు. తర్వాత ఇప్పుడు పథకాలు చేసి ఇచ్చున్నారు. మరి కొనసాగాలంటే కొంతకాలం వరకు ఈయన ఇంకొక 5 సంవత్సరాలు ఉంటే మంచిది. తర్వాత మళ్ళీ ఇప్పుడే కానీ మారి అనుకో, మళ్ళీ ఈయన అనుకున్నవన్నీ మళ్ళీ వృధా అయిపోతాయి ఇవన్నీ. అది ఆలోచించి ప్రజలు ఓటేస్తే మంచిది. ఇంకా దానికి అది
రాజధానుల విషయం గురించి ఏమంటారండి మీకు మీ ఒపీనియన్ అంటే?
రాజధాని విషయంలో అయితే 3 రాజధానులు అయితే ఓకే మంచిది. ఎందుకంటే అన్ని ప్రాంతాలు సమానంగా మనకు అభివృద్ధి చెందడానికి బాగుంటుందండి రాజధాని విషయంలో అయితే మాత్రం.
ఈసారి పెందుర్తిలో ఎలా ఉండబోతుంది? పెందుర్తి
ఈసారి పెందుర్తి అనేది మరి కొంత టపాటపాగా ఉండొచ్చు.
టఫ్గా ఉంది.
అదేనే పైన అయితే Jagan గారు వస్తారని మేము అనుకుంటున్నాం.
పైన అయితే Jagan గారు వచ్చారు.
మరి.
ఇప్పుడున్న పరిస్థితులు అయితే మళ్ళీ Jagan గారే రావాలండి. ఎందుకో చెప్పమంటారా? సచివాలయం వల్ల జనాలకు ఉపయోగం అయితే ఏం లేదు, వాలంటీర్ వల్ల ఉపయోగం లేదు. ఏముంది చెప్పండి, ఏముంటుంది? వాళ్ళు వచ్చి కలెక్ట్ చేసుకునేది లేదు. ఒక ఫోను, సచివాలయంకి వెళ్ళిపోండి, సచివాలయంకి వెళ్ళిపోతే మీ వాలంటీర్ రావాలంట. చాలా సమస్యలు ఉంటాయి జనాలకి. తిరగకూడదు, మీ పెన్నులు ఇంకు కూడా అవి పని లేదు, వాలంటీర్లు చూసుకుంటారు అన్నారు. ఏం లేదు సార్, మనమే వెళ్ళాలి, మనమే తిరగాలి, మనమే పనులు చేసుకోవాలి.
మళ్ళీ మీరు Jagan గారే రావాలంటున్నారు?
మరి అడుక్కోవాలంటే రావాలి కదా సార్, మరి అంతే కదా సార్.
అడుక్కోవాలంటేనా? ఓకే. అంటే ఎటకారమా?
ఇప్పుడు పని లేదు, పని లేదు, చేద్దామన్నా ఏ పనులు ఉండవు. కొన్ని చదువుకున్న వాళ్ళకి ఏం జాబులు వస్తాయంటే అయ్యి లేవు. ఆ వాలంటీర్ జాబులు చేసుకుంటారు 5 వేలకు 8 వేలకు, అవి తప్ప ఏమున్నాయండి వర్క్? పోనీ ఏమైనా లోన్లు అని వస్తాయంటే లోన్లు లేవు. ఏమున్నాయి లోన్లు ఇస్తారా? పోనీ ఏదో పెట్టుకుందాం అన్నా ఏం లేవు. పోనీ ప్రెసిడెంట్ వెళ్ళి అడుగుదంటే ఆయన చేతులు ఏం లేదు, ఈ ఎమ్మెల్యే దగ్గర ఏం లేవు. ఏమైనా అంటే ఆయన బట్టన్ నొక్కాలి, ఇక్కడ రావాలా. ఎవరి చేతులు ఏమున్నాయి సార్? ఎవరితో మాట్లాడదాన్నా ఏముంటుంది?
ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ ఏం లేదంటారా?
లేదు, ఏం లేదు. ఒక్క ఇస్తున్నారంటే అవే, ఇంకా వాటి వల్ల జీవితం ముందుకెళ్ళిపోద్ది ఏంటి సార్? వెళ్తుందా ముందుకు? ఆ క్షణం వస్తే ఆ క్షణం అయిపోతాయి డబ్బులు.
లేదు. అవును.
పని అనేది ఉంటేనే కదా మనం ఏదైనా సంపాదించుకోవాలన్నా, ఫ్యామిలీని పోషించుకోవాలన్నా. ఈరోజు తెల్లవారు లెగితే భయం వేస్తుంది, ఎక్కడ డబ్బులకి ఏ పనికి పరిగెట్టాలని. ప్రతి ఒక్కరి జీవితాలు అంతే. ఆ సంక్షేమాల వల్ల అయితే ఎవరికి ఉపయోగం లేదు సార్, లేదు.
లేదంటారు.
ఇప్పుడు హాస్పిటల్కి మా అయ్యగారు చెప్పారు, హాస్పిటల్కి వెళ్తే ఎలాంటి పరిస్థితులు వస్తాయని. ఇంకా అలా టైంలో మరి
ఎలా ఉండబోతుంది సార్ పెందుర్తిలో ఏ పార్టీ ఎక్కువగా?
పెందుర్తిలో అంటే ప్రజెంట్ ఇప్పుడు క్యాండిడేట్ అనేది ఎవరు కన్ఫర్మ్ అవ్వలేదు సార్.
అంటే పార్టీ అదే ఇప్పుడున్న వ్యతిరేకత కానీ, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం మీద వ్యతిరేకత కానీ, లేకపోతే ఇంకో పార్టీల హవా కానీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
వస్తే అంటే ఇప్పుడు అదీప్ రాజు గారి మీద ఉన్నది, కొంతమందికి ఆయన అభిమానులకు ఉండొచ్చు, కొంతమంది లేకపోవచ్చు. అలాగని చెప్పేసి మళ్ళీ ఆయనే రావాలనేది కోరుకునే వాళ్ళు చాలా తక్కువ. ఆయన రావచ్చు రాకపోవచ్చు, అది మన చేతిలో లేనిది.
ముఖ్యమంత్రి కాదన్న, ముఖ్యమంత్రి Jagan అవుతాడు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు సార్?
ఎందుకంటే అతను పథకాలన్నీ ఎట్టినవన్నీ అమలు చేస్తాడు కాబట్టి Jagan అవుతాడు.
Jagan అవుతాడనే ఇంకా అనిపిస్తుంది.
నాకు అనిపిస్తుంది అంతే.
మరి ఈసారి Pawan kalyan అలాగే Chandrababu కలిసి వస్తున్నారు కదా, ఏమి ఎఫెక్ట్ ఉండదంటారా మీ పెందుర్తి వరకు?
పెందుర్తి ఎఫెక్ట్ ఉండదన్న, మళ్ళీ వైసీపీ.
వైసీపీ అన్నం రెడ్డా ఎవరు మీ ఎమ్మెల్యే?
అన్నంరెడ్డి అదీప్ రాజు.
అదీప్ రాజు గారు మళ్ళీ గెలుస్తారంటారు.
మళ్ళీ
ఎలా ఉంది అభివృద్ధి, అది ఎలా జరిగింది అనుకుంటున్నారు పెందుర్తి?
Jagan పెందుర్తి కాదు కానీ మొత్తానికి స్టేట్లలో అయితే Jagan పరిపాలన అంతా బాగానే ఉంది మాకు.
బాగుంది. ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారండి?
Chandrababu నాయుడు గారండి.
ఎందుకు సార్?
డెవలప్‌మెంట్ కోసం అండి. హ్మ్.
ఇప్పుడు ఏం డెవలప్మెంట్ లేదనుకుంటున్నారా?
ఏం లేదండి. హ్మ్.
ఈ సంక్షేమాలు వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
అయి అయి ఒకటే డెవలప్‌మెంట్ కాదు కదండీ. నా ఉద్దేశం సార్. నా ఒపీనియన్.
అవునవును, మీ ఉద్దేశం చెప్పండి.
ఆ! అంతే. హ్మ్.
అంతే, అదొకటే సంక్షేమం ఇస్తే కరెక్ట్ కాదంటారా?
కరెక్ట్ కాదు కదండి. ఇప్పటికే ఆల్రెడీ చాలా అన్నీ తాకట్టు పెట్టేశారు వైజాగ్లోని. రైతు బజార్లు ఒక అవన్నీ చాలా ఉన్నాయండి, చెప్పుకుంటూ పోతే మీకు కూడా తెలిసినవి అవి.
చెప్పండి చెప్పండి, పర్లేదు.
ఇంకా ఓపెన్ ఎందుకండి, ఇంకా నెక్స్ట్ మరి నెక్స్ట్ వస్తే ఇంకేం మిగులుతాయండి, ఏమి ఉండవు.
మరి వైజాగ్ నది రాజధాని చేశారంటే మీకు మంచిదే అవుతుంది కదా మరి.
మాకైతే మంచిదేం అనిపించట్లేదు.
మీకేం మరి ఉపయోగపడదంటారా మరి రాజధాని ఏదైతే మీ రాజధాని ప్రాంతం పక్కనే ఉంటారు కదా.
మాకేదో దగ్గర మాకు వైజాగ్ వస్తే మాకే మంచిది అనుకుంటే ఇంకా దూరంగా ఉన్న రాలేము అయిపోవాలండి. మరి కర్నూలు ఆలోచిస్తే వాళ్ళు దూరం కదా సార్.
అవునండి అవును. మళ్ళీ Chandrababu వస్తే డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటున్నారా?
గ్యారంటీ
Chandrababu Pawan kalyan కలయిక ప్లస్ అవుతుంది అనుకుంటున్నారా?
ప్లస్ అవుద్దాం అనుకుంటున్నాను.
ఈసారి పెందుర్తిలో ఏ జెండా ఎగిరే ఛాన్స్ ఎక్కువ కనబడుతుందండి? అంటే ఎవరు గెలిచే ఛాన్స్ ఎక్కువగా
టోటల్గా మేము చెప్పేది Tdp వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
అనుకుంటున్నారు?
ఇప్పుడు మన మత్స్యకారులు చెరిపోయి వెంటనే 80% శాంక్షన్ చేశారు. ఏ ప్రభుత్వం చేసింది ఇప్పటి వరకు 80%?
బోట్లు అయిపోవాలి.
మంచో చెడ్డ ఆయన చేశారు కదా, అలాంటివి గుర్తించట్లేదు. ఏమనంటే వైసీపీ కాదు, రౌడీ రాజ్యం, ఏం రాజ్యం అంటారు. సామాన్య ప్రజలకు ఏమైనా సాయం చేసిందంటే వైసీపీయే. ఇంకా తెలుగుదేశం అది వచ్చిందంటే అంతా కొమ్మకులు.
ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా? రెండు కలుస్తున్నాయి కదా Janasena అనే ఇది.
ఏముంటుందని జనసేనకి జీరో, అంతా గ్రౌండ్ లెవెల్ జీరో. ఆ బలం అంటే Janasena ఎందుకు Tdp తో పొత్తుంటుంది? ఆలోచించు. ఇప్పుడు నువ్వు నేను కలిస్తే కదా నా నా హండ నాకు ఎంత ఉంది నీకు తెలుస్తుంది. అదేం ఉండదు, ఉత్తి జీరో. మనీ మహా అయితే 30 సీట్లు ఇస్తారు, 15 సీట్లు 10 సీట్లు గెలడానికి కూడా ఇబ్బంది. ఇంకేం గెలుస్తారు ఆయన?
రాజధానుల గురించి మీ అభిప్రాయం ఏంటి? రాజధానులు
రాజధాని అంటే చెయ్యాలని, కానీ ఇప్పుడు మన స్టోరేజ్ ఏం లేదు కదా, అమౌంట్ ఏదండి.
అంటే వైజాగ్ని రాజధానిగా, మెయిన్ రాజధానిగా చేస్తున్న పట్ల హ్యాపీగానే ఉన్నారా ఇటు సైడ్ జనం లేకపోతే?
మరి హ్యాపీ అంటే కొంచెం ఇండస్ట్రీలో ఇటు సైడ్ వస్తే కొంచెం హ్యాపీగా ఉంటాం. ఇప్పుడు ప్రజలకి మెయిన్ నిరుద్యోగం చాలా ఎక్కువైపోయింది బాగా. ఎందుకంటే సామాన్య ప్రజలు మనం ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళి, తెలంగాణ, బెంగళూరు వెళ్ళి ఎక్కడో పని చేసుకోవాల్సి వస్తుంది. మనకి దగ్గరలో ఏమైనా ఇండస్ట్రీలో వచ్చి కొంచెం డెవలప్ చేస్తే చాలు, ఏపీ ప్రజలకు మనకంటూ ఒక ఇండస్ట్రీ వచ్చింది, మనం ఇక్కడ చేసుకోవచ్చు అని. మెయిన్ బాధ అదే, నిరుద్యోగ చాలా ఎక్కువ ఉంది, 99% ఉంది, 100%కి 99% ఉంది.
సో ఈసారి మళ్ళీ Jagan గారు గెలిస్తే అన్నీ చేయగలుగుతారు అనుకుంటున్నారా?
చేయగలచ్చు, ఎందుకంటే కరోనా లేకపోతే ఏదో ఒకటి తెలిసింది, ఎస్ సార్ నో. ఇంక నెక్స్ట్ టైంకి రావాలా వద్దని ప్రజలు నిలవచ్చు.
అంటే కరోనా పక్క తెలంగాణ లేకపోతే మిగతా చోట్ల కూడా ఉంది కదా, అక్కడ కూడా డెవలప్మెంట్ అయింది కదా మరి.
అదే అంటున్నాను. మరి వాళ్ళకి మనకి డెవలప్ చేసిన వచ్చిన మాత్రమే మనం తీసుకొచ్చాం, మనకి జీరో తెచ్చుకున్నాం. మనదంతా Chandrababu నాయుడు చేసిన తప్పు ఏంటంటే అదే, హైదరాబాద్ డెవలప్ చేయడం మన మైనస్ అయిపోయింది. ఇప్పుడు అది ఇచ్చి వచ్చిన తర్వాత మనకే ఉంది, మనకేం లేవు కదా ఇండస్ట్రీలు ఏవిని. మనకంటూ వైజాగ్ ఇప్పుడు అప్పుల్లో మనకి ఇలాగే 3 రాజధానుల చేత ఒక రాజధాని పోయినా మనకంటూ 2 రాజధానులు ఉంది. అలా డెవలప్ చేయలేకపోయారు ఆయన. అలా మైనస్ వల్ల ఇప్పుడు ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం మనం. మనకంటూ ఒక రాజధాని ఉండి మనకంటూ కొంచెం గ్రోత్ ఉందనుకో, అమౌంట్ వస్తుంటే ప్రజలకి ఆటోమేటిక్గా మనకే రొటేషన్ అవుతుంది. ప్రజలకి ఎక్కడ రొటేషన్ అవ్వట్లేదు ఇప్పుడు.
Chandrababu నాయుడు చూసాం, Jagan గారిని చూసాం. మరి కొత్త మూడో వాడికి ఇస్తే ఏం తప్పు?
Pawan kalyan గారు?
ఏంటి పవన్ కళ్యాణ్కి ఇస్తే ఏం తప్పు?
ఒకసారి చూడాలిగా. ఏ Jagan చూసాంగా, Pawan kalyan కూడా చూద్దాం. ఏం కొత్త కొత్త వస్తాయి. అప్పుడు ఎన్టీ రామారావు వచ్చాడంటే 2 రూపాయల బియ్యం పథకం వచ్చిందా? Chandrababu నాయుడు వచ్చాడంటే రైతు బజార్ వచ్చిందా? ఇలాగ Jagan అన్న వచ్చాడంటే సచివాలయం వచ్చిందా? కొత్తవాడు వస్తే కొత్తవాడు వస్తాడు.
కొత్తది వస్తా అంటారు.
ఉత్సాహం కావాలి, కుర్రోళ్ళకి యువకులు కావాలి. ఇప్పుడు ఏంటి, మా ఇంట్లో త్రిబుల్ ఈ చదివిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు లేవు. వాళ్ళకి ఒకటే చెప్పాను, చెత్తనా కొడకల్లారా మీరు మా పని చేసుకుని ఉంటే ఇప్పుడు ఈ బాధ లేకపోయినా 10th class తోటి అందరి పిల్లల్ని ఆగిపోమని నేను సలహా చెప్తాను. ఎందుకంటే చదువు ఉద్యోగం లేకపోతే ఎందుకంటే డిగ్రీ ఎందుకు చదవాలండి?
అవును.
5 సంవత్సరాలు పడుతుంది 10th class తర్వాత డిగ్రీ చేయాలంటే. ఈ 5 సంవత్సరాల్లో మా పని నేర్చుకుంటే ఫ్యామిలీని పోషించలేడా? వీళ్ళు ఒక జాబ్ ఇవ్వరు, ఒక పని ఇవ్వరు. ఎందుకంటే డిగ్రీలు కాలేజీలకి 50,000, మా పిల్లలకి ఒక్కొక్కరికి 50,000 అండి. నేను ఎంత కష్టపడి తీసుకెళ్ళి 50 చేస్తాను? నాకెందుకంటే 10,000 5,000 వీళ్ళకి సంక్షేమ పథకాలు, అమ్మఒడి ఇవన్నీ స్కూల్ డబ్బులు తగ్గించవచ్చుగా. దానికి అందరికీ తెలుసు, ఎవరు ముందుకు రారు.
అన్నగారు నమస్తే.
ఇప్పుడు చెప్పండి,
ఈసారి రాబోయే ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడున్న పొజిషన్లో అయితే మళ్ళీ Chandrababu నాయుడే కావాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అభివృద్ధి పనులు ఎక్కడెక్కడ పడుకొని ఉన్నాయి అన్నీని.
హ్మ్. హ్మ్.
పథకాలు ఎట్టేసినంత మాత్రాన ప్రజల్లో పథకాలు అందలేదు సరిగ్గా. ఇప్పుడు నేనే ఉన్నాను, నాకు రైతు భరోసా 5 సంవత్సరాల నుంచి 5,000 పడ్డది.
హ్మ్. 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 హ్మ్.
అమ్మఒడి 2 సార్లు పడ్డది.
హ్మ్.
అక్కడికి వెళ్ళి సచివాలయంలో అడిగితే సచివాలయంలో మీకు అన్ని లిస్ట్ అయితే సచివాలయంలో పడిపోయినట్టు చూపిస్తుంది.
హ్మ్.
ఎన్నిసార్లు తిరిగినా ప్రయోజనం లేదు. నేను ఒక వార్డు నెంబర్ని Tdp నుంచి, నాకే ఇలా చేస్తున్నారంటే సామాన్య ప్రజలకి వీళ్ళు ఏం చేస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న పరిస్థితి 3 రాజధానులు అన్నారు. 3 రాజధానులు ఎందుకండి?
హ్మ్.
ఒక ప్రజావేదికను కూల్చేశాడు, మన ప్రజల సొమ్ము అది.
హ్మ్. హ్మ్.
ఈ కొండలు తవ్వేస్తాడు, రుషికొండ తవ్వేశాడు, అది తవ్వేశాడు. ఎందుకండి ఇవి?
హ్మ్.
జనాలకు ఉపయోగపడింది ఏదైనా చెయ్యాలి.
హ్మ్.
ఉపయోగపడితే కదా మనం ఓట్లు వేస్తారు మళ్ళీని.
అవును.
జనంలోకి వెళ్ళాలి. ఇసుక పాలసీ అన్నాడు, ఇసుక ఏది?
హ్మ్. హ్మ్.
అంతా కుంభకోణమే.
హ్మ్.
ఇసుక ఆ జేసీ వెంచర్కి ఎవరికి ఇచ్చారు కదా ఇసుక, 3 నెలలతో అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు వరకు వాళ్ళు పనులు జరుపుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ వైసీపీ నాయకులందరూ పనులు జరుపుకుంటున్నారు. అంతే తప్ప ఎవరిని అడిగితే వారి మీద కేసులు పెట్టడం, వాళ్ళని లోపల పెట్టడం, భయభ్రాంతులు చేయడం, ఇదేనటండి రాజ్యం.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు ఎలా ఉండేదండి?
హ్మ్.
రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు, ప్రతి పేదోడికి ప్రతి పథకం అందేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇతను వచ్చి ఏం చేశాడు?
హ్మ్.
చేస్తాడు, కానీ ఎందుకు పథకాలు ప్రజల వద్దకు రాలేదు అవి.
హ్మ్. హ్మ్. సార్, పెందుర్తిలో ఎలా ఉండబోతుంది? Tdp Janasena అలియన్స్ ఏమైనా ప్రభావం చూపించబోతుందా, లేకపోతే వైసీపీ బలంగానే ఉందనుకుంటున్నారా?
వైసీపీ ఉన్నదండి, ఎందుకంటే జీరో అయిపోయింది ఇక్కడ.
హ్మ్.
మెయిన్ లీడర్స్ కూడా లేరు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
మొన్న తన నక్క కనకరాజు గారు చనిపోయారు.
హ్మ్. హ్మ్.
అతను ఉంటే ఒక లెక్కల్లో ఉన్నాం పెందుర్తి కేడర్ అంతా.
హ్మ్. హ్మ్. ఆ!
మరి అలాంటి నాయకుడు లేడు. అతను హఠాత్మహత్య మరణం పొందాడు మొన్న, ఒక నెల అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి లీడర్స్ అయితే లేరు ఇప్పుడు ప్రజెంట్.
హ్మ్.
వచ్చేది రాబోయేది ఇంకా రెండు Janasena బాగానే ఉందండి, బాగానే ఉంది.
TDP Janasena అలయన్స్ బాగానే ఉందంటారు ఇక్కడ, గెలుస్తుందా? ఎవరికి సీట్ ఇవ్వాలనుకుంటున్నారు? Tdp కి ఇస్తే బాగుంటుందా, జనసేనకి ఇస్తే బాగుంటుందా?
ఇక్కడ మరి ఎవరికైనా పొత్తు, ఎవరికైనా ఓటు వేయవలసిందే, మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో.
ఎవరికి ఇచ్చినా గెలుస్తుంది.
ఇప్పుడు జనసేనకి ఇచ్చినా ఇవ్వాల, Tdp కి ఇచ్చినా ఇవ్వాల.
తినడంలో కొద్ది డిఫరెన్స్ ఉంటుంది. ఒక
అంతే, ఎవరు వచ్చినా తినడమే.
డిఫరెన్స్ ఉంటుంది అంటున్నాను. ఒకరు ఏంటంటే 70% తింటే ఒకరు 50% తింటారు, ఇంకో మంచోడు అయితే 30% తింటారు. తింటాం మట్టు కామన్.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి పనితీరు ఎలా ఉంది? ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
Jagan అండి.
Jagan గారు. ఎందుకండి?
మామూలు పథకాలు కానీ పేదవాళ్ళకి ఇదిగా ఇచ్చేస్తాను కనుక Jagan అవ్వడం మంచిది.
Jagan గారి వల్లే అవుతుందంటారా? అంటే Chandrababu, Pawan kalyan వల్ల ఏమీ లేదంటారా?
ఇక అవన్నీ నేను చెప్పను, వాస్తవం అది. మీరు రెండు ముక్కలు అడుగుతున్నాను.
మళ్ళీ Jagan గారే కావాలనుకున్నారు అంతే.
అంతే అండి.
రైట్.
రాబోయే రోజుల్లో TDP Janasena అలయన్స్ రావాలని కోరుకుంటున్నాను అంతే.
అలియన్స్ రావాలనుకుంటున్నారు. ఎందుకండి?
రాష్ట్రం పరిస్థితి కొద్దిగా బాగోలేనట్టు అనిపిస్తుంది 5 సంవత్సరాల్లోనే, 4 సంవత్సరాల్లోనే అంతే. పథకాలు అయితే ఇస్తున్నారు కానీ పెద్దగా అప్పులు చేసి ఇది చేసి ఇస్తున్నారు అన్నట్టుగా అనిపిస్తుంది అంతే.
అనిపిస్తుంది. డెవలప్మెంట్.
డెవలప్మెంట్ ఏం కనబడలేదు. ఎమ్మెల్యేలు కూడా ఏమీ చేయడానికి ఎక్కడా లేదు. సర్పంచ్లు కానీ వీళ్ళు కానీ ఎక్కడా ఊర్లో గ్రామాల్లో పనిచేయడానికి లేదు అంతే. ఏదో పదవి అనిపించడం తప్ప కానీ ఎవరు ఏం చేయడానికి ఏం కనపడట్లేదు.
మీ ఒపీనియన్ ప్రకారం ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
మరి నాకు తెలిసి అయితే మటుకు Jagan గారు రావాలండి. ఎందుకంటే ఇప్పుడు ఆయన చెప్పినట్టుగా మొత్తం పథకాలన్నీ ఇప్పుడు ఏమైనా లాస్ట్ టైము వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు తాలూకు కొన్ని ఆఫీసర్ కదండి, వాళ్ళు వచ్చినా కూడా సేమ్ పరిస్థితి రిపీట్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నా యొక్క ఒపీనియన్ అది.
పెందుర్తిలో ఎలా ఉండబోతుంది ఈసారి రాజకీయం?
పెందుర్తిలో అంటే క్యాండిడేట్లు బట్టి ఉంటుంది సార్. ఇప్పుడు Janasena TDP అయ్యారండి.
TDP alliance.
ఇక్కడ మటుకు ఏమైనా మాకు పంచకర్ల రమేష్ బాబు గారు ఏమైనా వస్తే మటుకు పక్కగా ఆయన గెలిచే అవకాశం అయితే 99% ఉంటుందండి.
ఎందుకంటారు పంచకర్ల రమేష్ బాబు గారి మీద అంత సాఫ్ట్గా అన్నారు ఎందుకుంది?
అంటే గతంలో ఆయనేమో మాకు సబ్బవరానికి ప్రజారాజ్యం పార్టీ తరపున చేసి గెలిచిన తర్వాత సబ్బవరం మొత్తం 3-4 మండలాల్లోనే, సబ్బవరం మండలం ఏంటి, పెందుర్తి ఏంటి, అదే పరవాడ మండలం ఏంటండి, వాటర్ ఫెసిలిటీస్ మటుకు సూపర్ చేశారు సార్.
ఎమ్మెల్యేగా. బాగా డెవలప్ చేశారు.
సో అప్పట్లో మటుకు టాప్ అండి. మామూలుగా మీరేమైనా మీ అభివృద్ధి పనులకి ఇలాంటి వాటికి సమర్థించింది అయితే మీరు రండి, కానీ మామూలుగా ఏమిటి ఉంటాయి కదా చిన్న చిన్న కేసులు అలాంటివి అయితే మటుకు నా దగ్గర రావదని కొన్ని విషయాల్లో మటు కళాఖండి చెప్పేసేవారటండి ఆయన.
అవును.
అందువల్ల ఆయన వస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా చేశారు, బాగా చేశారంట.
బాగా చేశారండి, పక్కగా అండి, బాగా చేశారు ఆయన.
ఇక్కడైతే మాత్రం పెందుర్తిలో Ysrcp కష్టం అంటారా?
కొంచెం కష్టం అండి, ఎందుకంటే ఒక రూలింగ్లో పార్టీకి ఆటోమేటిక్ చిన్న చిన్న వ్యతిరేకత వస్తుంది కదా సార్.
అవును.
దానివల్ల కొంచెం మటుకు ఆయన కాకుండా ఎవరైనా అయితే మటుకు మా గ్యారంటీ మళ్ళీ గ్యారంటీ గెలిచేస్తారు పక్క, అది మటుకు పక్క.
పంచకర్ల
పంచకర్ల రమేష్ గారు వస్తేనే ఇబ్బంది. అది
పంచకర్ల రమేష్ బాబు కాకుండా ఎవరికి ఇచ్చినా మళ్ళీ ఆదిప్రాజ్ వస్తారు. బట్
75-80% గ్యారంటీ ఆయనకి అవకాశం ఉంటుందండి. రమేష్ బాబు గారు వస్తే కొంచెం ఇబ్బంది అవుతుంది అంతే.
ఇబ్బంది. రైట్.
ఇది అనకాపల్లి జిల్లాలోని పెందుర్తి నియోజకవర్గం జనం మాట. ఆంధ్రప్రదేశ్లోని మిగిలిన నియోజకవర్గాల్లోనూ ప్రజాభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే స్టేట్ యూన్ టు ఆదాన్.